మన ప్రేక్షకులందరికీ కూడా లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు, వారి యొక్క ఆశీస్సు బలంతో మనందరి జీవితాల్లో కూడా వెలుగు రేఖలు ప్రసరించాలని కోరుకుంటూ, శనివారం 12వ తారీఖు అశూన్య శయన వ్రతం. ఈ వ్రతం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? కొంతమంది విని ఉంటారు, కొంతమంది విని ఉండకపోవచ్చు, కొంతమందికి విన్నా కూడా దాని విశిష్టత ఏంటి అనేది తెలియకపోవచ్చు. కానీ నిజానికి ఈ అశూన్య శయన వ్రతం అనేది మనకి వందలాది వ్రతాల్లో ఇది కూడా ఒక అద్భుతమైన వ్రతంగా చెప్పవలసి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది, అలాగే మరి ఎవరు ఈ వ్రతాన్ని లోగడ చేసి ఉన్నారు, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ వ్రతం యొక్క ప్రయోజనం ఉందో ఆ యొక్క ప్రయోజనం సాక్షాత్తు లక్ష్మీనారాయణ యొక్క స్వరూపాలని ఆరాధించటం ఈ యొక్క వ్రతంలో ఉన్న ప్రధాన ప్రాధాన్యత. ఈసారి మరి శనివారం నాడు రావటం, శ్రవణ నక్షత్రంతో కూడి కూడా ఇది రావటం అనేది జరిగింది. అందువల్ల మరింత విశిష్టత సంతరించుకుంది. అయితే ఈ అశూన్య శయన వ్రతాన్ని మొదటిసారిగా దేవతలుకి విష్ణుమూర్తి తెలియజేయటమైంది. తర్వాత మరి ఒకానొక సందర్భంలో రతీదేవి మన్మధుణ్ణి దహించి వేశాక శివుడు మరి ఇదే వ్రతాన్ని రతీదేవి ఆచరించిందని చెప్పి కూడా పురాణ ప్రవచనం. అయితే దీన్ని చేసుకోవటం వల్ల ప్రధానంగా మనకు వనగూడే ప్రయోజనం కానీ పరమార్థం కానీ ఆలోచించినప్పుడు, ఎవరికైతే భార్యాభర్తల మధ్య సుఖం లేకుండా ఉందో, ముఖ్యంగా అది సంసార సుఖమే కాకుండా శారీరక సుఖం కూడా, అంటే పడక సుఖం లేకపోవటం అనేది ఎవరికైతే ఉందో వారికి కూడా ఇది ఒక అద్భుత విశేష ఫలదాయినిగా ఈ వ్రతాన్ని నొక్కి వక్కాణించి ఉండటం అనేది కూడా జరిగింది. అందుకని ఇది ఎవరైనా సరే దంపతులు ఇద్దరూ కూడా సత్యనారాయణ వ్రతం చేసుకున్నట్టుగానే దంపతులు ఇద్దరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఇది చతుర్మాస వ్రతం అంతా, అంటే 4 నెలల పాటు.
ఏదైనా సరే మరి ఆషాఢం, శ్రవణం, భాద్రపదం, ఆశ్వీజం ఈ అన్ని మాసాల్లో కూడా ఏదైతే శుక్ల విధియ లేదా ద్వితీయ అనేది తిథి ఉందో ఆ రోజున దీన్ని ఆచరించడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే మాఘమాసంలో మొదలెట్టుకోవచ్చు, మార్గశిర మాసంలో మొదలెట్టుకోవచ్చు, కార్తీక మాసంలో మొదలెట్టుకోవచ్చు. అయితే మీరు ఎప్పుడు మొదలెట్టినా కూడా ఇలా 4 నెలల పాటు ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఇది ఎలా ఆచరించాలి అంటే గనక, మీరు ఈ నెలలో చేశాక మళ్ళీ ఇంకో నెల దాకా ఏదైనా నేను చిన్న మంత్రం ఇస్తే అది రోజు ఏదో చదువుకోవటమే తప్ప నిజానికైతే కనుక ఒక 4 నెలలు ఆచరించవలసిన ఈ వ్రతం అనేది ఉంది. దీనివల్ల భార్యాభర్తల మధ్య ఎటువంటి కలతలున్నా తొలగిపోవటం అనేదే కాకుండా, ఎవరికైతే సంసారము ఏ రకంగానూ సుఖము అంటే అన్ని రకాల సుఖాలు ఉండాలి సంసారం అన్నాక. ప్రతిదీ తగిన మోతాదులో ఉన్నప్పుడు మాత్రమే మనం దాంపత్యంలో ఉన్న మధురిమని అనుభవించగలుగుతాం. అలాంటి మధురిమ మనకి లభించాలి. జీవితంలో మనం మధురిమని కోల్పోయాం. జీవితం ఎప్పుడు కూడా మనకి ఒక అప్రశాంతత, ఉద్విగ్నత, అయోమయం ఇలాంటి వాటన్నిటిని పారదోలి మనకి ఒక అద్భుతమైన జీవితంలో మంచి మార్పుని సంసారిక పరంగా తీసుకొచ్చేదే ఈ యొక్క వ్రతం. ఈ వ్రతం నాడు పొద్దున్నే స్నానం చేసి మరి లక్ష్మీనారాయణుని ఆరాధించటం అనేది చేయాలి. కనుక వాళ్ళకి సంబంధించిన ఏమైనా సరే అష్టోత్తర నామాలు పఠించటం అనేది. తర్వాత మరి ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఈరోజు ఉదయం ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రం దర్శనం అనంతరం తినటం అనేది ఒకటి, లేదా పగలు ఉపవసించకుండా రాత్రి ఉపవసించడం అనేది ఒకటి. మీకు ఏది సులభం అనుకుంటే కనుక అలా ఒక ఏకభోక్తం అనేది అయితే మాత్రం ఈరోజు నియమంగా చెప్పటం అనేది అయితే జరిగింది. కనుక ఆ రకంగా మీరు ఈ వ్రతాన్ని నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వ్రతం నిర్వహించేప్పుడు ఇందాక చెప్పుకున్నాం లక్ష్మీనారాయణ యొక్క అష్టోత్తరాలతో మనం పూజ చేసుకోవచ్చు అని. ఆ పూజ అనంతరం ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతే చిన్న ఒక మంత్రం ఉందో దాన్ని పఠించటం వల్ల కూడా చాలా మంచి ప్రయోజనాలు వాటిల్లుతాయి. అది ఏంటి అంటే కనుక ఓం శ్రీం హ్రీం రాధాకృష్ణాయ స్వాహ, ఓం శ్రీం హ్రీం రాధాకృష్ణాయ స్వాహ. ఇది శక్తి కొలది చదువుకోవటం అనేది. ఇలా 4 నెలలు ఆచరించాలి. అయితే ఉత్తి రోజుల్లో మీరు ఈ యొక్క మంత్రజపం అనేది ఏదైతే ఉంటుందో ఆ మంత్రజపం అనేది కేవలం 27 సార్లు చదివితే చాలు. ఇక మీ ఓపిక అంటారా, మీ ఇచ్చ అంటారా, అది మీ ఇష్టం. మామూలుగా అయితే కనుక ప్రతి నెల కూడా శుక్ల విధియ నాడు ఈ రకంగా రాధాకృష్ణులు కానీ, లక్ష్మీనారాయణలు కానీ, ఇలా విష్ణు యొక్క సీతారాములు కానీ, అలా విష్ణు యొక్క అంశలు మరి వారి యొక్క సతీ సమేతంగా మనం పూజ చేయవలసి ఉంటుంది. ఈ రకంగా చేశాక 4 నెలల తర్వాత మీకు మరి ఎవరైనా సరే తెలిసిన బంధువుల్లో అయినా సరే, బయట వారికైనా సరే ఇద్దరు దంపతుల్ని పిలిచి భోజనం పెట్టి వారికి మీరు శక్త్యానుసారం తాంబూలాన్ని ఇవ్వటం వల్ల కూడా తప్పకుండా మీ యొక్క సంసారంలో ఉన్న కలతలన్నీ కూడా మటుమాయమై ఏ రకంగా మీరు సంసార సుఖం పొందాలని కోరుకుంటున్నారు ఆ రకంగా సంసార సుఖాలన్నీ కూడా పొందడానికి ఈ అశూన్య శయన వ్రతం అనేది మనకి విశేష ఫలాన్ని ఇస్తుంది. అశూన్య శయనం అంటే ఏమి శూన్యం కానిది. అశూన్యం అంటే కనుక శూన్యం కానిది అంటే ఉత్తిగా మనం విడివిడిగా పడుకోవటం కాదు, ఇద్దరు కలిసి జీవించాలి, కలిసి ఇద్దరు మరి సుఖాలను అనుభవించాలని చెప్పి ఆ శయన సుఖం అనేది అశూన్య శయన వ్రతం అనేది. కనుక ఇంతటి ప్రతి మన సమస్యకి కూడా మన యొక్క సనాతన ధర్మంలో ప్రతిదానికి ఒక పరిష్కారం అనేది రకరకాల వ్రతాల ద్వారా అయితేనేమో, నోముల ద్వారా అయితేనేమి, మంత్రాల ద్వారా అయితేనేమి మనకి మన పూర్వీకులు కానీ, మరి మంత్ర ప్రవక్తలు కానీ, వేద వ్యాసుల వారు కానీ ఇలా రకరకాలుగా మనకి మహనీయులందరూ కూడా తెలిపి ఉన్నారు. ఆ రకంగా మనం ఆచరించుకోవటం వల్ల కూడా ఖచ్చితంగా సుఖం లభించటం అనేది ఉంటుంది. తర్వాత ఒకవేళ మనం ఏదైనా సరే ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ మంత్రం ఒకవేళ పఠించలేకపోతే కనుక మనం ఏ రకంగా చేసుకోవాలి అంటే కనుక mutual pleasure sharing with you, mutual pleasure sharing with you అనేది ప్రతిరోజు కూడా చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రకంగా మన వాళ్ళందరూ కూడా ఎవరైతే దంపతుల్లో సరైన సుఖ సౌఖ్యాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వ్రతం మంచి ఫలితాలు ఇస్తుందని.